ఊళ్ళే ఏమన్నా సమస్యలుంటే గ్రామ సభలు, గ్రీవెన్స్ డేలు పెట్టినప్పుడు ఎమ్మెల్యేలకో కలెక్టర్లకో దరఖాస్తు పెట్టుకుంటారు పబ్లిక్. అయితే గా సత్యసాయి జిల్లాలో ఒక ఎమ్మెల్యే సారే సామాన్యుని లెక్క లైన్ల నిలబడి నా సమస్యల సంగతి ఏందో చూడమని గ్రామ సభలో దరఖాస్తు పెట్టుకుండట. మరి స్వయంగా ఎమ్మెల్యే అయ్యుండి సామాన్యుని లెక్క లైన్ల నిలబడ్డ ఆ ఎమ్మెల్యే ఎవలు, అసలు ఎందుకు అట్లా చేసిండు? పురాగా చూసేద్దామా?
ఇగో ఈ సార్ను గుర్తుపట్టిరా? సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సారినే. ఒక ఎమ్మెల్యే అయినా కామన్ మ్యాన్ లెక్క కలెక్టర్ ముంగట, ఇగో ముంగట కూసున్న ఇంకో ఎమ్మెల్యే బండారి శ్రావణి మేడం ముంగట సామాన్యుని లెక్క సమస్యల పరిష్కారానికి దరఖాస్తు కాగితం పట్టుకొని వచ్చిండు. అసలు ముచ్చట ఏంటంటే ఈ మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సారు సొంతూరు ఈయన నియోజకవర్గంలోనే లేదట, పక్క పంటే ఉన్న సింగనమల నియోజకవర్గంలో ఉంది. కానీ ఊరోళ్ళతో ఎట్లుంటది, అరే మన ఊరి మనిషి ఎమ్మెల్యే అయిండు గాయంత చేసి పెట్టడా అని ఎక్స్పెక్టేషన్స్ హై ఉంటాయి కదా. ఇంక అటనే ఊరికి రోడ్లు, డ్రైనేజీలు, చెరువుకు పోయే కాలువ మీద కల్వట్టు, బస్సు షెల్టర్లు గిన అక్కరున్నాయి బాబు అని సొంతూరుకు పోయినప్పుడు అడిగినట్టుర్రు. ఇక లెక్కకైతే పక్క నియోజకవర్గం ఎమ్మెల్యేకు ఒక ఫోన్ కొట్టి మా సొంతూరుకి పలానా పనులు కావాలి మేడం అని చేపించుకోవచ్చు. కానీ అట్లా చేయకుండా సింపుల్గా దరఖాస్తు పెట్టుకుండి ఇట్లా లైన్ కట్టి. ఇక స్వయంగా ఎమ్మెల్యే వచ్చి వినతపత్రం ఇచ్చటాలకు ఎమ్మెల్యే కలెక్టర్లు ఇద్దరు అన్ని పనులు చేపిస్తామని హామీ ఇచ్చి పంపిర్రు. కానీ ఈ సీన్ చూస్తుంటే ఈ ఊరి సర్పంచ్ పక్కూరికి పోతే ఉట్టోడే అన్న సామెత యాదొచ్చిందట చాలా మందికి. కానీ ఇట్లా ఓడే కరెక్టు అని ఇంకొంతమంది సామాన్యుల లెక్క క్యూ లైన్లో నిలబడిపోయిన ఎమ్మెల్యే గారిని మస్తు మెచ్చుకుంటున్నారట.